I am very thankful to Sri Gayatri Tours and Travels and especially to Sri um, yes. Bharat Shirmagar. సో అది ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూసిన ఫైవ్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్న ఈ కైలాష్ మానసరో సరోవర యాత్ర ఈ సారి దిగ్విజయంగా కొనసాగింది ఐ ఫెల్ వెరీ హ్యాపీ టు సీ దిస్ సరోవరం అండ్ దిస్ పరికరమ సో ఫస్ట్ డే మేము పరిక్రమ చేసాము దాదాపు ఎయిటీన్ కిలోమీటర్స్ చాలా దగ్గర నుంచి కైలాష్ పర్వతాన్ని చూసుకుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ అదంతా అసలు అది చెప్పడానికి అసలు సాధ్యం కాదు సో చాలా హ్యాపీగా ఉందండి ఇంకా మానసరోవరం విషయం వస్తే అక్కడ అసలు ఆ వాటర్ గానీ క్రిస్ట అసలు అక్కడ చూసి మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము సో ఇది మాకు ఎన్నెన్నో జన్మల పుణ్యఫలంగా మేము భావిస్తున్నాం మీ కైలాస్ మనసర్వ దర్శనం కానీ కైలాష్ గానీ చాలా వెరీ వెరీ థ్యాంక్ ఫుల్ టు మీకు ఎవరికైనా అవకాశం ఉంటే తప్పకుండా చూడండి ఇప్పుడు మనం శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా వెళ్తే కనుక భరత్ శర్మ గారు ప్రతి ఒక్కళ్ళని చాలా దగ్గర నుంచి ఎలా తీసుకెళ్లాలో చాలా కోఆర్డినేట్ చేసుకుంటూ చాలా చక్కగా తీసుకెళ్తున్నారు మనకి ఎటువంటి భయాలు అవసరం లేదండి అప్పహాలు అవసరం లేదు ఫుడ్ ఫుడ్ విషయానికి వస్తే అసలు మన సౌత్ ఇండియన్ ఫుడ్ ఎలా ఉంటుంది అలానే ఉంది మాకు ఎక్కడ అసలు ఫుడ్ కి మేము కాంప్రమైజ్ అయింది లేదు ఇంట్లో ఎలా ఉందో అలానే ఇంట్లో కన్నా ఇంకా బాగా ఎంజాయ్ చేసాము అంటే పరికరమలో అంటే కొద్దిగా మనం ఫుడ్ కొద్దిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటిస్తేనే మనకి చేయగలుగుతాము సో అక్కడ కొంచెం అనిపించింది తప్ప అక్కడ కూడా మాకు ఫ్రూట్స్ అన్ని సప్లై చేశారు సో ఎవ్రీవేట్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి శ్రీ టూర్స్ చేస్తారా తప్పకుండా అండి తప్పకుండా శ్రీ గాయ ఉన్న టూర్స్ అండ్ ట్రావెల్స్ గురించి అయితే మాకైతే తెలియదు కానీ మాకు శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ బెస్ట్ శ్రీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఏ లీడింగ్ కైలాష్ మాన సరోవర్ టూర్ ఆపరేటర్